హలో అండి, నేను మీ నాగలక్ష్మి. నేనైతే జున్ను చేస్తున్నాను. మీలో ఎంతమందికి జున్ను ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే జున్ను అయితే చాలా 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 ఇష్టం అండి. జున్ను అంటే నాకు ఒక స్వీట్ మెమరీ కూడా. ఎందుకంటే మా అమ్మ ఇంట్లో పాడి ఉండేదన్నమాట. అప్పుడు మా అమ్మ ఏం చేసేదంటే పెద్ద పెద్ద గిన్నెలతో గ్యాది ఉన్నప్పుడల్లా పెద్ద గిన్నెలతో జున్ను చేసేది. తను ఉంటే బాగుండు అనిపిస్తుంది ఒక్కొక్కసారి. మా చెల్లి వచ్చింది అన్నాను కదా, తనైతే జున్ను పాలు తీసుకొచ్చిందండి. ఏమి గుడివాడలో దొరకవా అని మీరు అనుకోవచ్చు. నాకు దొరుకుతాయేమో నాకైతే తెలీదు. నాకు ఈ డీమార్ట్లో దొరికే జున్ను పొడి అవి నాకు అంత అనిపించట్లేదండి. అంత అంటే అంత సాటిస్ఫాక్షన్ అనిపించట్లేదు. జున్ను తిన్న ఫీలింగ్ అయితే నాకు రాలేదు. జెర్సీ ఆవు పాలు దొరుకుతాయి కానీ నాకు అవి నచ్చవన్నమాట. అందుకని ఇట్లా మా చెల్లి వచ్చినప్పుడల్లా నేను జున్ను పాలు తెప్పించుకుంటాను. తెప్పించుకొని నేను ఇట్లా జున్ను చేసుకుంటానండి. చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీలో ఎంతమందికి జున్ను ఇష్టమో కూడా కామెంట్ చేయండి అండి. జున్ను పాలు ఒక హాఫ్ లీటర్ జున్ను పాలకి ఒక హాఫ్ లీటర్ మామూలు పాలు కలిపాను. తర్వాత తీపికి సరిపడా బెల్లం వేసి బెల్లం కరిగేంతవరకు కలపాలండి. కలిపినాక స్ట్రైనర్లో ఆ పాలను వడకట్టి ఒక స్పూన్ మిరియాల పొడి, ఒక స్పూన్ ఇలాచీ పొడి వేసి కుక్కర్లో ఒక నాలుగైదు విజిల్ వచ్చేదాకా ఉడకపెట్టాను అనమాట. మా పిల్లలకి కూడా జున్ను చాలా నచ్చింది. చాలా బాగుంది పెద్దమ్మ అని చెప్తున్నారనమాట వాళ్ళు.